Vinayaka Chavithi ఉత్సవాలు ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రతి సంవత్సరం వైభవంగా నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఈసారి ప్రత్యేకంగా మట్టి వినాయకులకే ఎక్కువ ప్రయారిటీ దొరుకుతున్న పరిస్థితి. చాలా మంది కూడా మెసేజ్ చేస్తా ఉన్నారు, పర్యావరణ పరిరక్షణ కోసం మట్టి వినాయకులను పూజించాలని చెప్తా ఉన్న పరిస్థితి. మనతో మాట్లాడేందుకు ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని దాదాపు 400 సంవత్సరాల పురాతన కాలం నాటి శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠం మఠాధిపతి శ్రీ శ్రీ యోగానంద సరస్వతి గారు ఉన్నారు. చెప్పండి, మట్టి వినాయకులకు ఎక్కువ జనమంతా కూడా ఇష్టపడుతున్న పరిస్థితి, ఈ మట్టి వినాయకులనే పూజించాలంటున్నారు, ఏమంటారు మీరు?
కొన్ని లక్షల సంవత్సరాల నుంచి, యుగ యుగాల నుంచి మానవుడు మన సనాతన వైదిక హిందూ ధర్మంలో ఏవైతే పండుగలు చెప్పబడ్డాయో వాటి వెనుక సృష్టి యొక్క రహస్యము దాగి ఉన్నది. ఆ సృష్టి రహస్యం ఏమిటి అంటే, ముఖ్యంగా మనం ప్రతి పండుగ వెనుక కూడా విజ్ఞానము, సైన్సు, జ్ఞానము అన్నీ కలిసి ఉన్నాయి. సైన్స్, నాలెడ్జ్ అండ్ సైన్స్ రెండు కలిసిందే మన సంస్కృతి సాంప్రదాయం. ఈ రెండు కల్పిక ఆధారంగానే మనం పండుగలు నిర్వహిస్తాం. విశేషంగా గణపతి అనేది పూర్వం కొన్ని వందల వేల సంవత్సరాలకు పూర్వము గణపతి అనేది చెర్లలో నుంచి మట్టి తివ్వడం, చెర్లలో నుంచి ఎప్పుడైతే జేసీబీలు, ట్రాక్టర్లు ఇవన్నీ లేనప్పుడు చెర్లలో నుంచి మట్టి తివ్వడము, అదే మట్టిలో 21 రకాల పూలు, పండ్లు, ఆకులు అన్నీ కలిపి 9 రోజులు పూజ చేసిన తర్వాత వర్షాకాలంలో ఆ పూజ చేసిన మట్టితో ఆ వస్తువులన్నీ కూడా, ఆ ఆకులు, పూలు ఇవన్నీ కూడా మళ్ళీ నీళ్లలో కలపడం చేత, విసర్జన చేయడం చేత ఆ నీళ్లలో క్రిమికీటకాలు, ఇప్పుడు వస్తున్న రోగాలు, వ్యాధులన్నీ రాకుండా అప్పుడు పూర్వము మన ఋషులు మునులు ఇవన్నీ సాంప్రదాయబద్ధంగా అందరికీ తెలియకుండా అత్యంత రహస్యంగా మన చేత ఆచరించబడ్డాయి. మన పెద్దలు అందరూ ఇలాంటి పండుగలని చాలా చాలా ఋషులు మునులందరూ ఆలోచించి ఇలా నిర్ణయించారు. అలాంటి పండుగల వెనుక మనం చేస్తున్న ఏ చిన్న సాంప్రదాయమైనా మన పెద్దలు ఏదైతే చెప్పారో, ఋషులు మునులు ఏదైతే చెప్పారో ఆ పండుగలని అదే విధంగా మనము చేస్తే, అదే విధంగా తిరిగి మనము చేస్తే ప్రకృతిని రక్షించుకున్న వాళ్ళమైతాం. కొన్ని మధ్యలో కలుషితమైపోయి డెవలప్మెంట్ అనుకొని మనం దీన్ని అంతా కూడా చెరుపుకున్నాం మన సంస్కృతి సాంప్రదాయం. ఇప్పుడు మళ్ళీ తిరిగి అదే సాంప్రదాయం వైపుగా ప్రకృతితో కలిసి జీవించే విధంగా మనమందరం సహకరించి పూర్తి జ్ఞానముతో విశ్వాసముతో మన పండుగల్ని తప్పకుండా మనం ఆచరించాలి. దాని వెనుక ఇలాంటి చాలా రహస్యాలు ఉన్నాయి కనుక తర్వాత గణపతి ఏదైతే ఉపాసన మంత్రం ఉంటుందో, సౌండ్ ఉంటుందో, ఏ సమయంలోనైతే ఈ విశేషంగా గణపతి మంత్రాన్ని కానీ గణపతి యొక్క వైబ్రేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ శబ్దము మరియు ఆ ఆకులు కానీ ఆ పూలు కానీ వాటికి రియాక్షన్ ఉంటుంది. అది కూడా మనకు భవిష్యత్తులో రోగ నిరోధక శక్తిని పెంచే అవకాశం ఉంటుంది. కనుక అందరూ తప్పకుండా వేదంలో చెప్పబడ్డ విధంగా గణపతి ఉపాసన, గణపతి మంత్రాలని జపం చేస్తూ గణపతి యొక్క ఉపాసనా మార్గంలో ఏవైతే వస్తువులు వాడాలో అవన్నీ తప్పకుండా వాడి, అలాంటి భోజనం కూడా గణపతికి మోదుకాలు కానీ, ఉండ్రాళ్ళ పాశం కానీ, ఇంకా ఏమేమైతే చేస్తారో 21 రకాలుగా ఉంటాయి. అవన్నీ కూరగాయల్లో కానీ అవన్నీ కూడా తప్పకుండా మనం తినడం చేత మనకు రోగ నిరోధక శక్తి పెరిగి వ్యాధులు రాకుండా ఉంటాయి. కనుక ఈ వర్షాకాలంలో వచ్చిన ఆ వనమూలికలు లాంటివి ఇవన్నీ కూడా గణపతిలో వాడతారు. అవన్నీ కూడా మళ్ళీ నీళ్లలో వేస్తారు. ఆ నీళ్లు మనకు శుద్ధమై పవిత్రమై శాశ్వతంగా సంవత్సరం పాటు మనకు ఆ వాటర్ అంతా కూడా ప్యూరిఫైడ్గా ఉంటుంది. కనుక ఇవన్నీ మనము ఆలోచించి మన పెద్దలు ఋషులు మునులు చెప్పారు కనుక తప్పకుండా మనం అవన్నీ నియమబద్ధంగా ఆచరించే ప్రయత్నం చేద్దాం.
మొత్తంగా మట్టి వినాయకులకు ఈసారి ప్రజలంతా కూడా మట్టి వినాయకులను పూజించే పరిస్థితి నెలకొంది. 50%కి పైగా ప్రజల్లో మార్పు వచ్చింది. వచ్చే సంవత్సరానికల్లా మరింత మార్పు రావాల్సిన అవసరం ఉంది. పర్యావరణ పరిరక్షణ కోసం ఖచ్చితంగా ప్రజలంతా కూడా పాటుపడాలి. తద్వారా అన్ని మంచి జరుగుతాయని చెప్పి, ఎలాంటి విపత్తులు జరగవు, అన్ని విపత్తులను అరికట్టవచ్చు అని చెప్పి మఠాధిపతి శ్రీ యోగానంద సరస్వతి పేర్కొన్న పరిస్థితి. కెమెరా శ్రీనివాస hmtv Adilabad.